Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే episiotomy. మన వాడుక భాషలో దీనిని చిన్న ఆపరేషన్ అంటూ ఉంటాం. ఇది ఎలాంటి సందర్భాలలో చేయవలసి వస్తుంది, ఇలాంటి గర్భవతులకి చేయవలసి వస్తుంది. సో దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ఆల్రెడీ నేను ఈ episiotomy గురించి 2 వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. సో అవి మీకు కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా ఐ కార్డులో ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ episiotomy ఇలాంటి వాళ్ళకి చేయాల్సి వస్తుంది అని అంటే వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా నార్మల్ డెలివరీకి ట్రై చేస్తూ ఉంటారు. సో పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత ఏమవుతుంది అంటే లోపలికి వెళ్ళిన తర్వాత బీపీ కంట్రోల్ లేనప్పుడు, అంటే బీపీ లెవెల్స్ అనేవి తగ్గడం పెరగడం జరుగుతున్నప్పుడు కూడా కొన్ని సందర్భాలలో తొందరగా ఫాస్ట్గా, అంటే బేబీ ఆల్రెడీ దారికి వచ్చేసింది, సో మనకి ఆ పెల్విక్ క్యావిటీలో ఫిక్స్ అయిపోయింది అన్నమాట. సో అట్లాంటి సందర్భాలలో ఏంటంటే మనకి ఆ వెజినా పక్కన కట్ చేస్తుంటారు, ఈ episiotomy చేస్తుంటారు. సో దానివల్ల బేబీ ఈజీగా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇంకొంతమందికి ఏంటంటే మనకి నార్మల్ డెలివరీ అనేది జస్ట్ 1 అవర్లో 2 అవర్లో కంప్లీట్ అయ్యేది కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమందికి 24 అవర్స్ కూడా ఆ పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి సందర్భాలలో ఏమవుతుంది అంటే బాగా పెయిన్స్ తీసి తీసి అలసిపోతూ ఉంటారన్నమాట. సో అలసిపోవడం వల్ల ఇంకా చివరి క్షణానికి వచ్చేటప్పటికి నేను పెయిన్స్ తీయలేను, ఇక నా వల్ల కాదు అనేసి కొంచెం నీరసం అయిపోతూ ఉంటారు. సో అట్లాంటి సందర్భాలలో కూడా తొందరగా బేబీ బయటకు రావడం కోసం మనకి episiotomy అనేది చేస్తూ ఉంటారు. సో ఈ episiotomy చేసేటప్పుడు మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. డెఫినెట్లీ మీకు మత్తు ఇంజెక్షన్ అనేది ఇచ్చిన తర్వాత మీకు అక్కడ పెయిన్ అనేది కొద్దిగా తెలియట్లేదు అనుకున్నప్పుడే మీకు అక్కడ కట్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఇక నెక్స్ట్ బేబీ వైపు నుంచి కనుక చూసుకుంటే బేబీకి హార్ట్ రేట్ అనేది పెరగడం తగ్గడం జరిగినప్పుడు కూడా episiotomy ద్వారా బేబీని ఫాస్ట్గా బయటకు తీస్తారన్నమాట. కొన్ని సందర్భాలలో బేబీ హార్ట్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉందనుకున్నప్పుడు ఒకవేళ నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉన్నా కూడా సిజీరియన్ చేసి తీస్తారన్నమాట, ఎందుకంటే బేబీ హార్ట్ రేట్ బాగా పెరుగుతుంది అనుకున్నప్పుడు. సో ఇట్లాంటి సందర్భాలలో కూడా episiotomy చేయడం జరుగుతుంది. సో ఇంకొంతమందికి ఏంటంటే బేబీ హెడ్ పెద్దగా ఉండడం వల్ల, అంటే కొంతమందికి బేబీ హెడ్ చాలా పెద్దగా ఉంటుంది. సో బేబీ హెడ్ పెద్దగా ఉన్నా కూడా episiotomy ద్వారా కట్ చేయడం ద్వారా బేబీ హెడ్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇంకొంతమందికి ఏంటంటే బేబీ వెయిట్ బాగా ఉండడం వల్ల, అంటే ఇంకా 3 kgs ఉంటే నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇంతకంటే ఇంకొంచెం ఎక్కువ ఉన్నా కూడా కొన్ని సందర్భాలలో నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉన్నప్పటికీ కూడా కనలేకపోతారన్నమాట, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో అట్లాంటప్పుడు కూడా కట్ చేస్తూ ఉంటారు, అప్పుడు బయటికి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. episiotomy అనేది ఎందుకు చేస్తారు అనేది వీడియో క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.